నమస్తే, నేను మీ సతీష్. జగన్ అవినీతిపై Amit Shah సీరియస్ అయ్యారా? మరి జగన్ అధికారంలో ఉండగా ఆయన చేసినటువంటి అవినీతి కుంభకోణాలన్నింటినీ నిగ్గు తేల్చేందుకు రంగంలోకి ఈడీని దించబోతా ఉన్నారంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలను నిగ్గు తేల్చేందుకు Amit Shah ఈడీని రంగంలోకి దింపబోతా ఉన్నారు? అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అనేటువంటి చూస్తే, నిన్న Parliament లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేత అలాగే నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక అంశాన్ని ప్రస్తావించారు. అది కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారి దృష్టిని కూడా ఆకర్షించింది. మరి ఈ నేపథ్యంలోనే లావు కృష్ణదేవరాయలు గారు ఏదైతే గనక చేసినటువంటి ఆ ఆరోపణలు కావచ్చు, ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మరి ఏ రకంగా ఆ అవినీతి కుంభకోణాలు జరిగినాయి, దానికి సంబంధించి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అనేటువంటి తెలుసుకునేందుకు Amit Shah గారు నిన్న లావు కృష్ణదేవరాయలు గారిని తన కార్యాలయానికి కూడా పిలుచుకుని దానిపైన పూర్తిగా వివరణ కూడా కోరినటువంటి పరిస్థితి. మరి ఆ వివరణ తర్వాతే రంగంలోకి ఈడీని దించాలి అనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఏ అంశం పైన ఏం జరిగింది అసలు పూర్తిగా, దీనికి సంబంధించినటువంటి పూర్తి కథనం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, నిన్న Parliament లో లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడారు. ఆయన మాట్లాడింది ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
They all talk about the big budgeted movies, movies of Andhra Pradesh. You talk about Bahubali, you talk about uh, Triple R, you talk about Pushpa. They all collected seventeen hundred crores, eighteen hundred crores, two thousand crores. Huge amounts they have collected. But ma'am, I want to put, put across a story in this house which has much more, uh, uh, much, much more value, uh, much more collections that have happened within the last five years uh, in the state of Andhra Pradesh, ma'am. This, you, you must have heard about uh, Delhi liquor scam. Whatever you heard about Delhi liquor scam, whatever you heard about uh, the numbers in the De- Delhi liquor scam, when you compare with what has happened in Andhra Pradesh, it's just peanuts. The repercussions are seen in the, in the, in the, in the parliament. There is an M P in the Rajya Sabha who has resigned from his post before, before his term has ended, even though he has three and a half years of term, four years, four years of term left, even then he has resigned and said, I'm quitting politics.
ఇది చూస్తా ఉన్నాం కదా, ఇది లావు కృష్ణదేవరాయలు గారు మాట్లాడినటువంటి మాట. ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ అనేటప్పటికీ భారీ బడ్జెట్ సినిమాలు గుర్తొస్తాయి. అంటే బాహుబలి కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, పుష్ప, ఇలాంటి సినిమాలు గుర్తొస్తాయి. అవి కలెక్ట్ చేసిన అంటే అవి వసూలు చేసినటువంటి ఆ కలెక్షన్స్ గుర్తొస్తాయి. ఒక్కొక్కటి పదహారు వందల కోట్లు, పదిహేడు వందల కోట్లు, రెండు వేల కోట్ల రూపాయలు వసూళ్లు చేసినాయి. మీకు ఆంధ్రప్రదేశ్ అనేటప్పటికీ ఈ సినిమాలు బిగ్ బడ్జెట్ సినిమాలు అవి చేసినటువంటి కలెక్షన్స్ గుర్తొస్తాయి. కానీ ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మరొక స్టోరీ చెప్తాను. ఆ స్టోరీలో కలెక్షన్స్ మరింత ఎక్కువగా ఉంటాయి. అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మీరు వినుంటారు. ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కుంభకోణంతో పోలిస్తే కేవలం ఒక పీనట్గా మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి ఏమిటి ఆ కుంభకోణం, ఏ విధంగా జరిగింది అంటే అది అందరికీ తెలిసినటువంటిదే. ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి మద్యం కుంభకోణం. మరి ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి ఇటీవల కాలంలో కూడా పెద్ద ఎత్తున కథనాలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా అసలు ఆ మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది, ఏమిటి ఆ మద్యం కుంభకోణం అనేటువంటిది కూడా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అక్టోబర్ రెండో తారీఖున ఒక కొత్త మద్యం పాలసీని తెచ్చారు. అప్పటి వరకు ఉన్నటువంటి లిక్కర్ పాలసీని రద్దు చేసి, అరే సహజంగా అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి మద్యపాన నిషేధాన్ని పాటిస్తుంది భారతదేశం మొత్తం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రోజున నూతన మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఆ మద్యం పాలసీని కూడా తీసుకొచ్చి అప్పటి వరకు ప్రైవేట్ వ్యక్తుల చేత మద్యం దుకాణాలు నిర్వహింపబడతా ఉంటే దాన్ని రద్దు చేసి ప్రభుత్వమే ఒక మద్యం షాపుల్ని, మద్యం దుకాణాల్ని ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని చెప్పి ఆ పాలసీలో ఆయన తీసుకొచ్చినటువంటి ఒక కొత్త సవరణ అన్నమాట. మరి ఈ క్రమంలోనే అసలు మద్యానికి సంబంధించి ఒక కుంభకోణాన్ని ఎలా చేయాలి అనేటువంటి ఆ ఆలోచనతోటి, ఒక కుట్రతోటి అప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక డిస్టిలరీల్ని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి భయపెట్టి బెదిరించి ఆ డిస్టిలరీలన్నీ కూడా సబ్లీజులు తీసుకున్నారు. ఇటు చూస్తే ఆదాన్ డిస్టిలరీలు కావచ్చు, ఎస్పీవై డిస్టిలరీ, ఆగ్రో డిస్టిలరీలు కావచ్చు, లేదంటే చింతకాయల రాజేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఉత్తరాంధ్రలో ఆ డిస్టిలరీలు కావచ్చు. ఆ డిస్టిలరీలన్నీ కూడా హస్తగతం చేసుకుని సబ్లీజులు తీసుకుని భయపెట్టి బెదిరించి కేసులు పెడతామని చెప్పి వాళ్ళందరినీ కూడా బెదిరించి వాళ్ళందరి దగ్గర నుంచి ఆ డిస్టిలరీలు తమ హస్తంలోకి తీసుకున్నారు, తమ గుప్పిట్లోకి తీసుకున్నారు. వాటి నుంచి ఏదైతే గనక బేవరేజెస్ కార్పొరేషన్కి, బేవరేజెస్ కార్పొరేషన్ మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మంది మాగతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఏవైతే డిస్టిలరీలు వాళ్ళ హస్తగతం చేసుకున్నారో ఆ డిస్టిలరీలకు మాత్రమే తొంభై శాతం ఆర్డర్లు ఇచ్చే విధంగా బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి ఆ ఆర్డర్లన్నీ కూడా వచ్చే విధంగా బేవరేజెస్ కార్పొరేషన్లో తన వ్యక్తి అయినటువంటి వాసుదేవరెడ్డి, వాస్తవానికి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి అంటే ఎవరైనా కూడా ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి, కానీ ఆ ఐఏఎస్ అధికారి ఉండాల్సినటువంటి ప్లేస్లో కూడా తన ఏదైతే మాటలు వినేటువంటి, తాను ఏం చెప్తే అది చేసేటువంటి అధికారిని, ఐఆర్ఎస్కి సంబంధించినటువంటి అధికారిని ఎక్కడి నుంచో డెప్యుటేషన్ పైన ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ బేవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా పెట్టి ఆయన ద్వారా ఈ కుంభకోణం అంతా కూడా నడిపించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఈ నూతన లిక్కర్ పాలసీ ద్వారా ఏమిటి అంటే డిస్టిలరీలు తన మనుషులవే, తన అనుచరులవే, తన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులవే. బ్రేవరేజెస్ కార్పొరేషన్ తనకు చెందినటువంటి వాసుదేవరెడ్డి ఆయనే ఎండీగా ఉన్నాడు. మొత్తం ఆ కార్పొరేషన్ అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది. ఇక మద్యం దుకాణాలు నిర్వహించేది ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని చెప్పి అక్కడ కూడా మొత్తం తనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తుల్ని ఆ మద్యం దుకాణాల్లో కూర్చోబెట్టి ఎక్కడ డిజిటల్ పేమెంట్స్ లేకుండా, డిజిటల్ పేమెంట్స్ ఉంటే లెక్క తేలుతుంది కాబట్టి డిజిటల్ పేమెంట్స్ అనేటువంటిదే లేకుండా దాదాపు లక్ష కోట్ల రూపాయల పైగా ఏదైతే గనక అమ్మకాలు, మద్యం అమ్మకాలు చేశారు అని చెప్పి పురంధేశ్వరి గారు కూడా ఎన్నికలకి ముందే ఆవిడ మీడియా సమావేశం పెట్టి ఈ అంశాన్ని చెప్పారు. దానిపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఒక ఆరు నెలలు మాత్రం ఏదో డిజిటల్ పేమెంట్స్ అనేటువంటిది యాక్సెప్ట్ చేశారు. కానీ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో నాలుగున్నరేళ్ల పాటు డిజిటల్ పేమెంట్ లేకుండా కేవలం cash and carry. Cash and carry అంటే లెక్క ఉండదు. అరే ఈ డిస్టిలరీస్లో తయారయ్యేటువంటి మద్యం పది రూపాయలకు తయారైతే దాన్ని బ్రేవరేజెస్ కార్పొరేషన్ ముప్పై రూపాయలకో యాభై రూపాయలకో కొనుగోలు చేస్తే దాన్ని మద్యం దుకాణాల దగ్గర నుంచి వంద రూపాయలకి నూట యాభై రూపాయలకి అమ్మించడం. అంటే ఇది నేను ఉదాహరణకు లెక్క చెప్తున్నా. అప్పటి వరకు మద్యం రేట్లు నూట ముప్పై రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మద్యం రేట్లు అమాంతం రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు, అది కూడా నాసిరకం మద్యం. వాటి ద్వారా అనేక మంది అనారోగ్యం పాలై ఆఖరికి ప్రాణాలు కూడా విడిచినటువంటి పరిస్థితి. ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ ఏమిటి? మద్యపానం నిషేధం చేస్తాం అని చెప్పేసి అని హామీ ఇచ్చి అక్క చెల్లెమ్మలకి ఇదే నా హామీ, సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తాము అని చెప్పి ఆ దశల వారీగా పెద్ద ఎత్తున కుంభకోణాలు దోపిడీలు చేస్తూ కేవలం మద్యంలో మద్యం అమ్మకాలపైన లక్ష కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపారు. మరి దీనికి సంబంధించి మొన్న ఈ మధ్య విజయసాయిరెడ్డి గారు కూడా ఏదైతే కసిరెడ్డి రాజ్ అని చెప్పేసినటువంటి వ్యక్తి, IT సలహాదారుగా ఉన్నటువంటి వ్యక్తి, అతని ద్వారా ఈ కుంభకోణం అంతా నడిపారు అని చెప్పేసి విజయసాయిరెడ్డి కూడా మొన్న ఈ మధ్య చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారినాయి. ఇదే అంశాన్ని లావు కృష్ణదేవరాయలు గారు కూడా ప్రస్తావించారు. ఇక్కడ ఒక రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, అతను ఈ కుంభకోణం వల్లనే తనకి ఇంకా నాలుగేళ్ల పదవీ కాలం ఉన్నా కూడా ఆ పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని చెప్పేసి అని ప్రకటించినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఈ మద్యం కుంభకోణం ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీని లోతైనటువంటి దర్యాప్తు చేస్తూ దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, మొత్తం నిజాలు నిగ్గు తేల్చాలి, ఆధారాలన్నీ కూడా బయటకి తీయాలి అని చెప్పి కార్పొరేషన్ దగ్గర నుంచి మొదలుకొని డిస్టిలరీల దగ్గర నుంచి మొదలుకొని మొత్తం మద్యం దుకాణాలకు సంబంధించి మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ ఫిక్స్ చేసే విధంగా ఇందులో జరిగినటువంటి కుంభకోణాన్ని మొత్తం అంతా కూడా బహిర్గతం చేసే దిశగా దర్యాప్తు చేస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు కూడా వచ్చినాయి. మరి ఇవన్నీ కూడా నిన్న లావు కృష్ణదేవరాయలు గారు వీటినే ఏదైతే కనుక Parliament లో కూడా ఆయన ప్రస్తావించినటువంటి పరిస్థితి. అయితే ఈ కుంభకోణం బయటకు వస్తా ఉంది, ఈ కేసు జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగైపోతుంది అని తెలిసినటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని పిలవటం, ఈ కేసు తన మీద వేసుకోవాలి అని చెప్పేసి కోరడం, దానికి విజయసాయిరెడ్డి నిరాకరించడంతో జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి కూడా గ్యాప్ పెరిగింది అన్నటువంటి ప్రచారం కూడా ఉంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఆయన రాజకీయాలకి గుడ్ బై చెప్పాడు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తనని తాను కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి చర్యల్లో భాగంగానే విజయసాయిరెడ్డి అంటే ఒక రాజ్యసభ సభ్యుడు కూడా నాలుగేళ్ల టర్మ్ని ఆయన వదులుకుని రాజీనామా చేసి వెళ్ళిపోయాడు అని చెప్పి లావు కృష్ణదేవరాయలు గారు నిన్న చెప్పారు. ఇక మద్య కుంభకోణం, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం, అదే ఢిల్లీ లిక్కర్ కుంభకోణం, రెండింటిని చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేవలం అదొక వంద కోట్లు, అందులో కవిత గారు, అలాగే మనీష్ సిసోడియా గారు, అలాగే అరవింద్ కేజ్రీవాల్, ఇట్లాంటి వ్యక్తులంతా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పేసి చాలామంది పేర్లు వచ్చినాయి. అది కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే, అది కూడా పాలసీకి సంబంధించినటువంటి వ్యవహారం. కానీ ఇక్కడ కేవలం పాలసీ కాదు, ఆంధ్రప్రదేశ్లో డిస్టిలరీల దగ్గర నుంచి బ్రేవరేజెస్ కార్పొరేషన్ దగ్గర నుంచి మద్యం అమ్మకాల వరకు ప్రతి చోట కూడా ఎక్కడా లెక్కలేదు, ఎక్కడ ఆధారాలు కనిపించకుండా పూర్తి స్థాయిలో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గా జగన్మోహన్ రెడ్డి తనకున్న క్రిమినల్ మెంటాలిటీ మొత్తాన్ని వాడి ఒక భారీ కుంభకోణానికి తెరలేపాడు. మరి ఆ కుంభకోణం ఈ రోజున తనకు మెడకి ఉచ్చుగా బిగేబోతుంది అని తెలిసి తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. మరి ఇదే అంశాలన్నింటినీ కూడా ప్రాథమికమైనటువంటి ఆధారాలు లభించిన తర్వాత నిన్న లావు కృష్ణదేవరాయలు గారు Parliament లో ఈ అంశాన్ని ప్రస్తావించటం ది మరి కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారి దృష్టిని కూడా ఆకర్షించింది. ఆ తర్వాత ఆయన కూడా లావు కృష్ణదేవరాయలు గారిని తన కార్యాలయానికి పిలిపించుకున్నారు. తన కార్యాలయానికి పిలిపించుకుని భేటీ అయ్యారు. ఈ సందర్భంగా లావు కృష్ణదేవరాయలు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, ఆయన దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా Amit Shah గారికి ఇచ్చారు. Amit Shah గారికి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కూడా ఈ జరిగినటువంటి కుంభకోణాలు ఇవన్నిటిపైన ఆంధ్రప్రదేశ్లో అసలు మద్యం కుంభకోణం ఏ రకంగా జరిగింది, అసలు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తన వ్యక్తుల చేత దేశం దాటిచ్చేశారు. జగన్మోహన్ రెడ్డికి తెలిసిందే చాలా సులువైనటువంటి పని, సూట్ కేసు కంపెనీలు పెట్టించడం, ఏ రకంగా డబ్బులు హవాలా రూపంలో విదేశాలకి చేర్చాలి, ఇవన్నీ కూడా ఆయనకు వెన్నతో పెట్టినటువంటి విద్య. అదే రకంగా తన సోదరుల చేత, తన వ్యక్తుల చేత దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బుల్ని దేశం దాటించేశారు అనేటువంటి ఒక అంశాన్ని కూడా నిన్న లావు కృష్ణదేవరాయలు గారు ప్రస్తావించడం, దానిపైన కూడా కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారు మరి ఏదైతే గనక పూర్తి వివరాలు ఆయన కూడా సేకరించారు. పూర్తిగా ఆయన లావు కృష్ణదేవరాయలు గారితో ఆయన సమావేశమై ఆ సమావేశంలో ఈ కుంభకోణం పైన ఆరా తీసి దానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించి పూర్తిగా దీనిపైన అయితే దర్యాప్తు చేస్తాము అని కూడా ఆయన హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే ఏదైతే గనక ఈ కుంభకోణాలు దీంట్లో మనీ లాండరింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ నిగ్గు తేల్చేందుకు ED నైతే గనక రంగంలోకి దింపబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా ఢిల్లీ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే లావు కృష్ణదేవరాయలు ఆయన ఈ రోజున పొద్దున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కూడా భేటీ అయ్యారు. ఆ భేటీలో కూడా మరి నిన్న Parliament లో ప్రస్తావించినటువంటి అంశం కావచ్చు, అలాగే Amit Shah గారితో జరిగినటువంటి చర్చలు, వీటన్నిటిపైన కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి మెడకి అసలు విడదీయలేనటువంటి ఉచ్చుగా బిగియబోతా ఉంది. మరి ఈ కేసులో అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి తప్పించుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. గతంలోనే CBI, ED కేసులు చూసాం. దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేసింది ED. ఆ కేసులో ఒక పక్కనైతే ఇప్పుడు ఇదొకటి మరొక కేసు ED చేతిలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బిగియబోతా ఉన్నారు. మరి ఈ కేసు నుంచి అయితే ఆయన బయటపడేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.